విశ్వకర్మ భగవాన్లకి, విశ్వకర్మ భగవాన్లకి.
ఆదోని పట్టణం రాయనగర్ కాలనీలో ప్రజల ఇబ్బందులను గుర్తించిన గుడిసె ఆది కృష్ణమ్మ తన సొంత నిధులతో ₹1,00,000 వెచ్చించి కొత్త బ్రిడ్జి నిర్మించారు. దీని ద్వారా కాలనీ ప్రజలకు రాకపోకలు సులభమయ్యాయి. కాలనీ వాసులు, మహిళలు కృతజ్ఞతలు తెలియజేస్తూ ఆమెకు అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు మాజీ ఎంపీపీ మురళి, కలుబావి మలి, బైచిగేరి ఓంకార్, మండగిరి బాబురావు, సాదిక్ వలి పాల్గొన్నారు.
ఎరా మళ్ళీ అన్నా నువ్వు పొట్టి ముందర వాళ్ళ ఇట్లా పోయి మళ్ళీ చుట్టుకొని ఇట్లా వస్తది. అంటే మొత్తం మధ్యలో ఉంది రాయనగర్ అనేది. కాబట్టి వాళ్ళకు బహిర్భూమికి పోవడానికి చాలా ఇబ్బందిగా ఉందని చెప్పడం వల్ల ఇమ్మీడియట్ గా ఇది చేయడం జరిగింది. అయినా కూడా మాకు నెల రోజులు టైం పట్టింది. ఎందుకంటే వర్షము ఆ రోజు నుంచి తగ్గనే తగ్గలేదు. వేద్దాం వేద్దాం, ఇప్పుడు కూడా ఇది చేసి 10 రోజులైనా కూడా అది పెయింట్ కొట్టడానికే ఇన్ని రోజులైంది. ఇంకా హ్యాపీగా మహిళలు ఇక్కడ నుంచి వెళ్ళొచ్చు. నేను ఒకటే ఈ మీడియా ముందు నేను ఒకటే తెలియజేసుకుంటున్నాను, ఇక్కడ ఉండే మహిళలకు దయచేసి అమ్మ, రాయనగర్లో ఉండే ప్రతి ఒక్క కుటుంబం కూడా ఇండివిజువల్ వాష్రూమ్ కట్టుకోవాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇండివిజువల్ బాత్రూమ్ ఉంటే తప్ప మీకు, ఎందుకంటే ఇప్పుడు నైట్ పూట మీరు వెళ్తారు, పురుగో పుట్రో ఉండి ఏమన్నా కొరికితే చాలా ఇబ్బందికరం, మీకే ఇబ్బందులు అవుతాయి. కాబట్టి ఇండివిజువల్ బాత్రూమ్ ప్రతి ఇంటికి కూడా కట్టుకోవాలని చెప్పి, ఎందుకంటే కమిషనర్ గారితో మాట్లాడితే ఆయన రెడీ ఉన్నాడు ఇవ్వడానికి. ఒక్కొక్క ఇంటికి 15,000 రూపాయలు, ఇది సెంట్రల్ స్కీమ్ అమ్మ, 15,000 రూపాయలు ఇస్తారు. కాబట్టి మీరు కట్టుకుంటే బాగుంటుందని చెప్పి నేను ఈ సందర్భంగా రాయనగరంలోని మహిళలకు అందరికీ తెలియజేసుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన మహిళలందరికీ ధన్యవాదాలు. మీ సేవ చేసుకోవడం నా అదృష్టంగా భావిస్తున్నా. ఇక్కడ ఏదో ఉద్దేశంతోనా ఏదో దీంతో ఇక్కడ రాలేదమ్మా. ఒక మహిళగా సాటి మహిళలు పడుతున్న బాధను చూసి తట్టుకోలేక ఈరోజు ఇది చేయడానికి ఆ భగవంతుడు నాకు ఈ సంకల్పం ఇచ్చాడని చెప్పి నేను.